ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి. మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి 30వ తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ 14వ తేదీ నుండి మే 14వ తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచ స్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు 7వ తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ 7వ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ 13వ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ శని రాహులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాశుల వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ముఖ్యంగా తృతీయార్థంలో ఉన్నారు. ఈ యొక్క మార్చి 30వ తేదీన శని మహానుభావుడు మరి ద్వితీయంలో కుటుంబ స్థానంలో ప్రవేశించడం ద్వారా ఆర్థికంగా కొంత ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు కలుగుతాయి. సరైన సమయానికి తిండి తినకపోవటం వలన హాస్పిటలైజేషన్ అవ్వటం, తినే తిండిలో విషతుల్యం కావటం ద్వారా కొంత అంటే పాయిజన్ అంటారు కదా, దాని ద్వారా జీర్ణకోశానికి సంబంధించినటువంటి ప్రేగులకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగటం ద్వారా వీరు కొంత అనారోగ్యానికి గురి కావటం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా వీరు మాట్లాడే మాటలో ఏ మాత్రం తేడా వచ్చినా అటు సంతానంతో విరోధం వస్తుంది, అట్లాగే బంధుమిత్రులతో తేడా వస్తుంది. మేనరికంతో ఉన్నటువంటి మేనకోడలు కావచ్చు, మేనత్తలు, మేనమామలు, అత్తలు, లేకపోతే అత్తయ్య గారు వరుస ఉన్నటువంటి వారు, ఆ భార్య తరపు బంధువులు, ఇట్లా ఎవరితోనైనా సరే అనవసరమైనటువంటి తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు నోటిని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకండి. అట్లాగే వీరికి కుటుంబంలో ఉన్నటువంటి బాధలు మీవే అన్ని బాధలు అనుకొని అనవసరమైనటువంటి వ్యసనాల ద్వారా ధనాన్ని నష్టపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఒక్కరికే కాదు, ప్రపంచంలో ఇలాంటి శనిగ్రహ ప్రభావం చాలా మందికి ఉంది. కానీ దీనికల్లా ఒకటే, మనం పూజలు చేసుకుంటూ ఆ యొక్క ఆరాధనల ద్వారా మాత్రమే మనం బయటపడాలి తప్ప క్షణికంలో లేకపోతే కొన్ని గంటల ఆనందం కోసం మనం ధనాన్ని ఖర్చు పెట్టడం, దాని ద్వారా ఇబ్బందులు పెట్టడం చేయకూడదు. అట్లాగే కుంభరాశి వారికి ఉద్యోగ స్థానం అయినటువంటి, సేవకా స్థానమైనటువంటి ఆరో స్థానంలోకి కుజుడు రావటం అనేటటువంటిది ఉన్నతమైనటువంటి విశేషత్వం కలుగుతోంది. వీరి యొక్క ఉద్యోగపరమైనటువంటి సంప్రదింపుల విషయంలో వీరికి అనుకూలత కలిగి చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఓకే, ఉద్యోగంలో కొంచెం దూరంగా వారికి ఆ అవకాశం వచ్చినప్పటికీ కూడా ఒప్పుకోండి, ఉద్యోగ అవకాశాలు వీరికి చక్కగా ఉన్నాయి. తృతీయంలో ఉన్నటువంటి ఆ యొక్క రవి వీరికి ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని ఏప్రిల్ 14 నుంచి మే 14 లోపల ఇస్తున్నారు. ఎప్పటి నుంచో వీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు వృత్తిరీత్యా కుంభరాశి వారు. మరి ఆ దైవానుగ్రహం, సూర్యగ్రహ ఉచ్చస్థితి ప్రభావం వీరు చేసేటటువంటి ఇంటర్వ్యూలలో ఉన్నతమైనటువంటి విజయాలని ఇవ్వాలని కోరుకోవాలి మనం అందరం కూడా. అట్లాగే అవతల వ్యక్తి ఇష్టంతో చేసేటటువంటి సంభాషణల వలన వీరు కూడా అనుకూలంగా వారితో మాట్లాడడం ద్వారా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి మార్పు కలుగుతుంది. దాని ద్వారా ధనాదాయం కలుగుతుంది. భాగ్యము మిమ్మల్ని వరిస్తోంది కుంభరాశి వారికి. అట్లాగే శుక్రుడు ఉచ్చస్థితిలో ద్వితీయంలో ఉండటం ద్వారా, బుధుడితో కలిసి ఉండటం ద్వారా చదువుకునేటటువంటి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి నాలెడ్జ్, పరిపక్వత కలిగి వారి యొక్క మేధస్సు ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి బుధ శుక్రుల యొక్క అనుగ్రహం ఈ నెల 13 తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆకస్మికంగా మీరు రాసేటటువంటి కొన్ని ఎగ్జామ్స్లో ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, విదేశాలకి లేకపోతే దూరంగా కొత్త ప్రదేశాలకు వెళ్ళి ఆహ్లాదంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. విద్యార్థులకి మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులుగా మనం గోచరిస్తున్నాయి. అట్లాగే వీరు ఏదైనా సరే ఆస్తులు అమ్మాలి అనుకుంటే అది కూడా వీరికి విజయ ఢంకా మోగిస్తోంది. అంటే ఏదైనా స్థిరాస్తులు అమ్మకం విషయంలో అన్నదమ్ములు ఒకటవ్వటం, లేదా అక్కా చెల్లెలు అనుకూలించటం, ఇలాంటివన్నీ కలిగి పిత్రార్జితం ద్వారా వీరు చక్కటి ధనాదాయాన్ని, అట్లాగే పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా, అంటే ఏదైనా అప్పు చేసి పెట్టుబడులు పెడితే వాటిలో కూడా కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి గోచరిస్తున్నాయి. ఆర్థికంగా చక్కటి లాభాన్ని కలుగజేస్తున్నాయి. సూర్యగ్రహ కుజగ్రహ ప్రభావం వీరిని అనుకోని సంఘటనలు అంటే శుభ సంఘటనలకు దారితీస్తున్నాయి. అష్టమంలో ఉన్నటువంటి కేతువు కొన్ని దుష్ప్రభావాల్ని కలుగజేస్తున్నారు. ఉద్యోగంలో కావచ్చు, బంధుమిత్రుల ద్వారా కావచ్చు, చెడగొట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంత వెసులుబాటు లేకుండా అనవసరంగా అనారోగ్య చింత, అంటే వీరు చింతనం వలన అవసరం లేని ఆలోచనల వలన హాస్పిటల్కి వెళ్ళటం, ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కలుగుతోంది. కాబట్టి కొంత వీరు గణపతి ఆరాధన, గణపతి అధర్వణ ఉపనిషత్ పారాయణ ఒక బ్రాహ్మడితో మంగళవారం పూట చేయించుకోవడం ద్వారా మీ వృత్తి ఉద్యోగాలలో చక్కటి విశేషమైనటువంటి పరిపక్వత కలుగుతుంది. ఏదైనప్పటికీ కూడా వీరు కేతుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ జపాలు ఆచరించుకోవడం ద్వారా వీరికి కలిగేటటువంటి దుష్ప్రభావాలు, దుష్పరిణామాలు తొలుగుతాయి. లేదా ఎట్లీస్ట్ వారు దానాలన్నా చేయండి, లేదా గోవుకి కేతువుకి సంబంధించినటువంటి ఉలవలు, రాహుకి సంబంధించినటువంటి మినుములు నానబెట్టి లేదా భూమిలో వాటిల్ని వేయటం ద్వారా ఆ మొక్కలైనా సరే మీరు శనివారం పూట గోవుకు పెట్టడం ద్వారా అనుకున్న కార్యాలు ఎందు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ధనం నష్టపోకుండా కొంతవరకు మీకు మీరే కాపాడుకునే పరిస్థితి ఆ గోదేవి అనుగ్రహం వలన కలుగుతుంది. ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల స్మరిస్తూ ఉండండి. గణపతి అష్టోత్తరాన్ని ప్రతి మంగళవారం ఆచరించండి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉన్నత విద్యా లాభ సిద్ధి కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.